అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. ఎన్నికల వేళ ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు బిగ్ షాక్. సర్కార్ కీలక ఆదేశాలు, ఈ బిల్లులను చెల్లించాల్సిందే అని చెప్పేసి కీలకమైన ఆదేశాలన్నీ జారీ చేయడం జరిగిందండి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఎన్నికల వేళ ఉద్యోగులకు జగన్ సర్కార్ దిమ్మ తిరిగే షాక్. సో ఇక్కడ ఎన్నికల సమయంలో ఏపీ ప్రభుత్వం ఉద్యోగులకు కరెంట్ షాక్ అయితే ఇచ్చిందండి. ప్రభుత్వం కల్పించిన అకామిడేషన్లో కరెంటు బిల్లులు ఎక్కువ రావడంతో అపార్ట్మెంటుల్లో ఉన్న వారి వద్ద నుంచి వసూలు చేయాలంటూ సర్కార్ ఆదేశాలు జారీ చేసింది. ఏపీ సెక్రటేరియట్, అసెంబ్లీ, విభాగాధిపతి కార్యాలయాల్లో పనిచేస్తున్న వారికి షేరింగ్పై ప్రభుత్వం అకామిడేషన్ ఇస్తున్న విషయం అయితే తెలిసిందండి. వీరు ఉంటున్న ప్లాట్ల విద్యుత్ బిల్లులు పరిమితికి మించి వస్తూ ఉండడంతో బిల్లులు చెల్లించాలని జీఏడీ అకామిడేషన్ విభాగాన్ని విద్యుత్ శాఖ అయితే కోరింది. ఈ క్రమంలో పరిమితికి మించి 2,79,023 రూపాయల విద్యుత్ వాడిన ఉద్యోగులకు జీఏడీ అకామిడేషన్ విభాగం షాక్ ఇచ్చింది. ఇచ్చిన పరిమితికి మించి విద్యుత్ వినియోగించుకున్న ఉద్యోగులకు ప్రభుత్వం బిల్లు చెల్లించదని స్పష్టమైతే చేసింది. పరిమితికి మించి వచ్చిన విద్యుత్ బిల్లులను ఆయా ప్లాట్లలో ఉన్న ఉద్యోగుల నుంచే వసూలు చేయాలని ఆదేశాలు జారీ చేసింది. లేని పక్షంలో వారి విద్యుత్ కనెక్షన్ తొలగించే ప్రమాదం ఉందని పేర్కొంటూ సర్వీస్ అసోసియేషన్లకు ప్రభుత్వం తరపు నుంచి లేఖ రావడంతో ఉద్యోగులకు షాక్ గురయ్యేలా చేసింది.